ఫ్రెండ్స్, ఈరోజు మనకి బీరంగూడ కమాన్ అండ్ బొంబాయి నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న సింఫోనీ పార్క్ హోమ్స్ గేటెడ్ కమిటీలో మనకు ఒక 4 BHK duplex villa అయితే సేల్కి రావటం అయితే జరిగింది. మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ విల్లాకి 2 సైడ్స్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ కమ్యూనిటీ వచ్చేసి టోటల్గా 55 ఎకరాస్లో మనకి ఇక్కడ డెవలప్ చేయడం అయితే జరిగింది. టోటల్ యూనిట్స్ వచ్చేసి మనకి ఇక్కడ అరౌండ్ 990 యూనిట్స్ అయితే మనకి ఈ కమ్యూనిటీలో ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ విల్లా వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ ఫేసింగ్లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ బిల్డింగ్కి 4 సైడ్స్ కూడా మీకు ఇక్కడ సెట్ బ్యాక్స్ కూడా క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. అండ్ మనకి ఇక్కడ వాక్ చేసే విధంగా కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా మనకి ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ విల్లా డైమెన్షన్ చూసుకున్నట్టయితే మనకి 60 by 45 dimension వచ్చేసి. అండ్ ఈ విల్లా ఫ్లోర్ ప్లాన్ విధంగా చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి spacious car parking area, hall, separate puja room, dining area, open kitchen, ఒక బాల్కనీ అండ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ హౌస్కి టోటల్గా ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఎక్సలెంట్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. ఎందుకంటే ఈ హౌస్కి రెండు వైపులా రోడ్డు ఉన్నది. అండ్ 2 సైడ్స్ వచ్చేసి మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నా కూడా మనకి హౌస్కి హౌస్కి మధ్యలో అరౌండ్ 5 ఫీట్ వరకు మనకి గ్యాప్ ఉండటం వల్ల వెంటిలేషన్ అండ్ ఎయిర్ ఫ్లో అయితే ఎప్పుడు కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 3 స్పేషియస్ బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి విత్ అటాచ్డ్ బాల్కనీస్తో కలుపుకొని. అండ్ ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే open park, jogging track, skating ring, kids creche, sand pit, baby slides, street snapping and lighting, tennis court, basketball court, beach volleyball, badminton, cricket net practice pitch ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 3 CR 45 lakhs quote చేస్తున్నారు. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ హైలైట్స్ చూసుకున్నట్టయితే బీరంగూడ కమాన్ అండ్ బొంబాయికి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 3 సుల్తాన్పూర్కి 2.5 కిలోమీటర్స్ ఉంటుంది. పటాన్చెరు బస్ స్టాండ్కి 2 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మైండ్ స్పేస్కి 18 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ విల్లా ఉంటుంది. అండ్ లింగంపల్లి రైల్వే స్టేషన్కి అరౌండ్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. And near by schools, hospitals, grocery stores, medical shops అన్నీ కూడా walkable distance and near by ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. Thank you.